Hi friends, welcome to Lakshmi Collections అండి. మళ్ళీ చాలా గ్యాప్ తర్వాత మనం వీడియో పెడుతున్నాం. ఈరోజు అన్నీ కూడా కిడ్స్ వేరు దసరాకి కొత్తవి వచ్చాయన్నమాట. మనకి ఏంటంటే అన్నీ కూడా చూపిస్తామండి. స్మాల్ సైజ్ నుంచి కూడా మనకి 40 సైజ్ వరకు ఉన్నాయి. ఫస్ట్ పెద్ద సైజు చూపిస్తున్నాము, next small size and 10 years వాళ్ళకి కూడా చూపిస్తాము. ఇప్పుడు మనం చూపించేవి ప్రజెంట్ అయితే ఫస్ట్ బిగ్ సైజ్ కాబట్టి welcome to Lakshmi Collections అండి. ఈరోజు అన్ని కూడా మనం కిడ్స్ వేర్ చూపిస్తున్నాం. దసరాకి అన్ని కూడా కిడ్స్ దాంట్లో కొత్త కొత్త కలెక్షన్స్ వచ్చాయి. అండ్ మనకి స్మాల్ సైజ్ టు 40 సైజ్ వరకు చూపిస్తామండి. అంటే మనకి 2 మంత్స్ బేబీ నుంచి కూడా 40 వరకు ఉన్నాయి. సో నేను మీకు అన్నీ చూపిస్తాను. అండ్ ఈ దసరా ఆఫర్ ఏంటంటే మనకి ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుందండి. అండ్ ఇది చూస్తే మనకి ఇది 34 నుంచి 40 సైజ్ వరకు ఉందండి. మనకి ఇలా చూడొచ్చు, ఫుల్ వర్క్ అండి. ఫ్రంట్ ఎలా ఉందో బ్యాక్ సైడ్ కూడా కంప్లీట్ అలానే వస్తుంది. అండ్ వర్క్ పార్ట్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇదేంటంటే మనకి గాగ్రా టైప్ అన్నమాట. ఇది బ్లౌజు, ఇది చున్నీ వస్తుందండి. చున్నీ అయితే ప్లెయిన్ వస్తుంది. చుట్టూ వచ్చేసి మనకి గోల్డ్ కలర్ లేస్ తోటి వచ్చేసి ఇలా వస్తుంది అనమాట చున్నీ అనేది. బ్లౌజ్కి అయితే ఫుల్ వర్క్ వస్తుందండి. అండ్ స్లీవ్స్కి అయితే ఫ్యాబ్రిక్ లోపల వస్తుందండి. లోపల ఫ్యాబ్రిక్ వస్తుంది. సేమ్ ఈ కలర్ తోటి ప్లెయిన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. మనకి వర్క్ అయితే చూడొచ్చు. మనం కానీ బయట వర్క్ చేయించుకుంటే ఎలా ఉంటుందో. ఇదంతా కూడా ఒరిజినల్ మిర్రర్స్ అండి, కింద ఉన్నాయి. ఇది మొత్తం కూడా సిల్వర్ వర్క్ వచ్చేస్తుంది. అండ్ విత్ బీడ్స్ తోటి వస్తుంది, ఇలా ఉంటుంది. అండ్ దీని కాస్ట్ వచ్చేసి మనకి ఇది వచ్చేసి సైజు 34 నుంచి 40 వరకు ఉంది. దీని కాస్ట్ మనకి 1200లో వచ్చేస్తుందండి. అండ్ ఇంకా షిప్పింగ్ ఏమి ఉండదు కాబట్టి మనకి ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది అనమాట. అండ్ ఇది వచ్చేసి సాటిన్ ఫ్యాబ్రిక్ అండి. కలర్ చూడొచ్చు, మనకి మంచి పర్పుల్ కలర్ వచ్చేస్తుంది, ఇలా ఉంటుంది. దీనికి ఏంటంటే మనకి స్లీవ్స్ ఇలా ఇచ్చారండి, కొంచెం డిఫరెంట్గా. కింద వచ్చేసి ఇలాగా హోల్స్ వస్తాయి. మొత్తం అంతా కూడా ఇవన్నీ చిన్న చిన్న బీడ్స్ తోటి వస్తుంది. అండ్ వర్క్ పార్ట్ వచ్చేసి కంప్లీట్ వర్క్. కింద ప్రిల్స్ కొంచెం పెద్ద పెద్దగా వస్తాయండి, కాకపోతే కింద అంతా ప్లెయిన్, ఇక్కడ చిన్న బో వచ్చేస్తుంది. బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది. అండ్ అన్నిటికి కూడా మనకైతే థ్రెడ్స్ ఉంటాయి. అండ్ లోపల లైనింగ్ కూడా వస్తుంది. ఇది సాటిన్ కాబట్టి మనకి లోపల సేమ్ కలర్ తోటే నెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ప్లస్ ఇంకొకటి మనకి లైనింగ్ వస్తుంది. ప్లస్ అలానే సాటిన్ ఇంకో లైనింగ్ వస్తుంది. అండ్ లోపల కాంకర్న్ వస్తుంది, దాని లోపల కాటన్ వస్తుంది. ఇలా మనకి 4 లేయర్స్ అయితే ఉంటాయండి. అండ్ ఇది కూడా మనకి ఇందులో అయితే మనకి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ఇది స్మాల్ సైజ్ నుంచి బిగ్ సైజ్ వరకు ఉన్నాయి. ఈ కలర్ ఒకటి బ్లూలో ఉంది. అండ్ ఇది ఒక కలర్, ఈ 2 కలర్స్లో ఉన్నాయి. బ్లూ కలర్ కొంచెం స్మాల్ సైజ్లో ఉంది. మీకు పెద్ద సైజ్లో కావాలన్నా కూడా దొరుకుతుంది. ఇది కూడా సేమ్ కాస్ట్ అండి, మనకి 1200లో వచ్చేస్తుంది విత్ ఫ్రీ షిప్పింగ్.
అండ్ ఇది వచ్చేసి కంప్లీట్ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. ఇది మనకి లైట్ బ్లూలో వస్తుంది అండ్ ఇది డార్క్ బ్లూలో వస్తుంది అనమాట. ఇలా ఉంటుంది. ఇది కూడా సాటిన్ మీద వర్క్. మనం ఇందాక చూసింది ఏంటంటే సాటిన్ మీద ప్లెయిన్ వస్తుంది. ఇది సాటిన్ మీద కంప్లీట్ గా వర్క్ వచ్చేస్తుంది. ఈ టాప్ లో ఏదైతే ఉందో అదే కలర్ తోటి మనకి బాటమ్ లో ఇలా కుందన్ వర్క్, థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ అయితే దీనికి ప్లెయిన్ వస్తుందండి. అండ్ స్లీవ్స్కి వచ్చేసి ఫ్యాబ్రిక్ లోపల వస్తుందండి. ఇవి కొంచెం పెద్దవాళ్ళే కాబట్టి కంపల్సరీ అన్నిటికైతే స్లీవ్స్ వస్తాయండి. ఫ్యాబ్రిక్ లోపల వస్తుంది. అండ్ చున్నీ మనకి నెట్టెడ్లో వస్తుందండి, ప్లెయిన్లో వస్తుంది. చుట్టూ అయితే లేస్ వస్తుంది అనమాట. అండ్ ఇది కూడా మనకి 34 నుంచి 40 సైజ్ వరకు ఉంది. దీని కాస్ట్ కూడా మనకి 1200లో వచ్చేస్తుందండి. పెద్ద సైజ్ అయితే కొంచెం కాస్ట్ ఎక్కువ వస్తాయి అండ్ స్మాల్ సైజ్ అయితే కొంచెం కాస్ట్ తక్కువ వస్తుంది అనమాట. ఈసారి అన్ని కూడా మనకి కొత్త కొత్త కలెక్షన్స్ వచ్చాయి. ఇది వచ్చేసి ఇలా వస్తుందండి. ఇది మనం కానీ శారీ తీసుకొని స్టిచ్చింగ్ చేయించుకుంటే ఎలా వస్తుందో అలా ఉంటుంది అనమాట. కిందంతా కూడా బోర్డర్ వస్తుంది. ఫ్రంట్ ఎలా ఉందో బ్యాక్ సైడ్ కూడా అలానే ఉంటుంది. అండ్ వర్క్ పార్ట్ వచ్చేసి మనకి ఇది కంప్లీట్ లాంగ్ ఫ్రాక్ ఏనండి. అండ్ ఇక్కడ సేమ్ ఫ్యాబ్రిక్ తోటి ఇలా వర్క్ చేసిన బెల్ట్ వస్తుంది. స్లీవ్స్ అయితే మనకి బుట్ట చేతులు అంటాం కదా, అలా వస్తాయి అనమాట. కంప్లీట్ గా బుట్ట చేతులు. ఇదేంటంటే మనకి చున్నీ ఇక్కడ బెల్ట్ ఉంది కదండి, దానికి ఇక్కడ అటాచ్ చేసి వస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది. మనం అవసరం లేదు అనుకుంటే దీనికి ఉన్న స్టిచెస్ తీసుకొని కంప్లీట్ గా ఫ్రంట్ అండ్ బ్యాక్ వేసుకోవచ్చు, లేదంటే ఇలానైనా వేసుకోవచ్చు. అండ్ కంప్లీట్ గా ఇలాగా థ్రెడ్స్ మొత్తం వస్తాయండి. ఇది కూడా మనకి 34 నుంచి 40 సైజ్ వరకు ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి మనకి 1100లో వచ్చేస్తుందండి. అందులోనే కొంచెం కలర్ కాంబినేషన్ డిఫరెంట్ గా, ఇందాక స్లీవ్స్ ఉన్నాయి కదా, ఇదైతే స్లీవ్ లెస్, అంటే ఫ్యాబ్రిక్ లోపల వస్తుందండి. మనం స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. సేమ్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇది ఇలా ఉంటుంది ప్లెయిన్. మనకి స్లీవ్స్ ఎలా కావాలంటే అలా కుట్టించుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి ఫ్రిల్స్ తోటి వస్తుంది. ఈ వర్క్ అయితే చాలా బాగుందండి. పింక్ కలర్ కాంబినేషన్ తోటి వచ్చేసి ఇలా ఉంటుంది. ఫ్రంట్ ఇలా ఉంది కదా, బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇవన్నీ కూడా సేమ్. ఇందులోని ఇంకొక మోడల్ కూడా ఉంది, ఇంకో కలర్ కాంబినేషన్ చూపిస్తాను. ఇందాక చూసింది బ్లూ కదా, ఇది వచ్చేసి గ్రీన్ తోటి వస్తుంది. ఇలా ఉంటుంది. ఈ ఫ్యాబ్రిక్ అయితే మనకి కిందది కొంచెం షైనీగా ఉందండి. సో అందువల్ల కొంచెం అయితే కాస్ట్ పడుతుంది అనమాట. ఇలా ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా ఇలా ఉంటుంది. ఇది కూడా మనకి సేమ్ కాస్ట్లో వచ్చేస్తుందండి. అండ్ ఇది వచ్చేసి మనకి రెగ్యులర్ యూజ్ వెస్ట్రన్ వేర్లో వస్తుందండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా ఉంటుంది. కలర్ కాంబినేషన్ అయితే మనకి ఇది ఆనియన్ షేడ్ అంటాం కదా, ఆ షేడ్లో వచ్చేసి దానికి ఇది క్రీమ్ అండి, ప్యూర్ వైట్ కాదు, క్రీమ్ షేడ్లో వచ్చేసి దాని మీద మనకి సేమ్ ఇదే ఏ కలర్ అయితే ఉందో ఆ కలర్ తోటే ఫ్లవర్స్ వస్తాయి. అండ్ ఇక్కడ కూడా చిన్న చిన్న ఫ్లవర్స్ వస్తాయి. మొత్తం బీడ్స్ వర్క్ వస్తుంది. అండ్ దీనికి రఫుల్ స్లీవ్స్ అండి, 2 లేయర్స్ వస్తాయి. అండ్ అలానే ఇక్కడ పర్ల్స్ కూడా ఉంటాయి అన్నమాట. బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది. ఇది కూడా మనకి సేమ్ 34 నుంచి 40 సైజ్ వరకు ఉందండి. ఇది వచ్చేసి మనకి 999లో వచ్చేస్తుందండి.
వెస్ట్రన్ కాబట్టి అది కొంచెం తక్కువ పడుతుంది. అండ్ ఇది మనకి ఇలా వస్తుందండి, పలాజో టైప్ వచ్చేస్తుంది అనమాట. కింద వచ్చేసి ఇలా ఉంటుంది, పైన టాప్ వచ్చి ఇలా ఉంటుంది. కంప్లీట్గా వర్క్ వచ్చేస్తుందండి ఇది. దీనికైతే స్లీవ్స్ అయితే లోపల అటాచ్ అయ్యి ఉంటాయండి.
దానికే ఉన్నది హ్యాండ్స్ పైన.
ఓకే సార్, దీనికే ఉన్నాయి చూడండి అండి. హ్యాండ్స్ ఇలా వస్తుంది, కొంచెం వెస్ట్రన్ వచ్చేస్తుంది. నెక్ చుట్టూ ఇలా బెల్ట్ వచ్చేస్తుంది. అండ్ ఇలా వస్తాయి అన్నమాట స్లీవ్స్ మనకి. కింద ఇలాగా టై చేసుకోవచ్చండి, మనకి ఇలా వస్తాయి స్లీవ్స్. బ్యాక్ సైడ్ కూడా ఇలా ఉంటుంది. ఇది కూడా మనకి ఇది స్మాల్ సైజ్ నుంచి మీన్స్ మనకి 22 సైజ్ నుంచి 40 సైజ్ వరకు ఉందండి. పెద్ద సైజ్ వచ్చేసి మనకి 999లో వస్తుంది. స్మాల్ సైజ్ నేను చెప్తానండి కాస్ట్, సైజుని బట్టి అది కాస్ట్ అయితే వేరియేషన్ వస్తుంది. అండ్ ఇది ఇంకో కలర్ కాంబినేషన్ అండి. సారీ అయితే చాలా కొత్తవి వచ్చాయి. ఇలా వస్తుంది ఇది మొత్తం కూడా, కిందంతా కూడా ఫ్రిల్స్ వచ్చేస్తుంది. బ్యాక్ సైడ్ కూడా ఇలా ఉంటుంది. ఇది కూడా మనకి 34 to 40 size వస్తుందండి. దీని కాస్ట్ కూడా మనకి 999లో వస్తుంది. అండ్ ఇది కూడా వెస్ట్రన్ వస్తుందండి. ఇది ఫ్యాబ్రిక్ అయితే మనకి కొంచెం క్రష్డ్ అంటాం కదా, ఆ టైప్లో వచ్చేస్తుంది. క్రీము పీచ్ బ్లూ కలర్లో వచ్చేసి ఇలా వస్తాయి. దీనికి పైన మనకి దీనికి స్లీవ్స్ అయితే ఇంకేమీ ఉండవండి, స్లీవ్స్ ఏం లేవు. అండ్ దీనికి ఇలా జీన్స్ కోట్ వచ్చేస్తుంది. ఈ కోట్ కూడా మనకి ఇది గర్ల్స్ కాబట్టి ఇక్కడ కొంచెం స్ట్రెచబుల్ అవుతుందండి. ఇక్కడ ఎలాస్టిక్ వచ్చేసి స్ట్రెచ్ అవుతుంది అనమాట. ఎల్బో దగ్గర ఇలా ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా సేమ్ డ్రెస్ ఫ్రంట్ ఎలా ఉందో అలానే ఉంటుంది. దీని కాస్ట్ కూడా మనకి 999లో వచ్చేస్తుంది. అండ్ ఇదైతే చాలా బాగుందండి. మనం కానీ ఆర్డర్ ఇచ్చి చేయించుకుంటే ఎలా ఉంటుందో అలా వస్తుందన్నమాట. మనం చూడొచ్చు ఇది. దీనికి చున్నీ కూడా ఏంటంటే మనకి హాఫ్ శారీ టైప్లో వచ్చేస్తుంది. ఇలానే స్టిచ్ చేసి వస్తుంది అనమాట. దీనికి అటాచ్ అయ్యి ఉంటుంది. హిప్ దగ్గర బెల్ట్ వచ్చేస్తుంది. ఇదంతా కూడా కంప్లీట్ వర్క్ వస్తుంది. బ్యాక్ సైడ్ ఏమో ఇలా ఉంటుందండి డ్రెస్. ఫ్రంట్ ఎలా ఉంది అలా ఉంది. బోర్డర్ కూడా మనకి దీనికి చాలా పెద్దగా వస్తుందండి. ఇలా ఉంటుంది. ఇది కూడా మనకి 34 నుంచి 40 సైజ్ ఉందండి. దీని కాస్ట్ వచ్చేసి 1200 పడుతుంది మనకి. అండ్ ఇవి మనం ఇంతకు ముందు వీడియోస్లో కూడా పెట్టామండి. ఇప్పుడు ఇంకో కలర్ కాంబినేషన్లో వచ్చిందనమాట. వైట్ అండ్ బ్లూలో వచ్చి ఇదంతా క్రషెడ్లో వచ్చేసింది. అండ్ రఫుల్ స్లీవ్స్ 2 లేయర్స్ వస్తాయండి. ఇలా ఉంటుంది. ఇది కూడా మనకి 34 నుంచి 40 సైజ్ వరకు ఉందండి. ఇది వచ్చేసి మనకి 999లో పడుతుంది. ఇది క్రష్డ్ వచ్చింది కదండి, ఇది వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. ఇక్కడ వర్క్ పార్ట్ అంతా కూడా ఇది ప్లెయిన్ వస్తుంది అనమాట. ఇందులో అయితే కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. నేను కావాలంటే మీకు పంపిస్తాను. సో ఇది కూడా మనకి 999 ప్లస్ షిప్పింగ్లో వచ్చేస్తుంది.
అండ్ ఇది ఒకటి వెస్ట్రన్ అండి. ఇందాక మనం చూసాం కదా ఆనియన్ షేడ్ది, అందులోనే ఇది ఒకటి పీచ్ షేడ్లో వచ్చేస్తుంది. ఇది మెటీరియల్ అయితే చాలా బాగుందండి, రఫ్ అండ్ టఫ్గా. మనం వీడియోలో చూపించే అన్ని కూడా మెషిన్ వాషబుల్లేనండి, అలా ప్రాబ్లం అయితే ఏమి రాదు. రఫ్ అండ్ టఫ్గా వాడేసుకోవచ్చు కూడా. అండ్ హిప్ దగ్గర బెల్ట్ వస్తుంది, బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది. సో ఇది కూడా మనకి సేమ్ కాస్ట్లో వచ్చేస్తుంది. ఏది తీసుకున్నా కూడా మనకి ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది అనమాట. పెట్టుకున్నా కూడా మనకి 650 విత్ ఫ్రీ షిప్పింగ్ తోటి వచ్చేస్తుందండి. సో అన్నిటికి కూడా సేమ్ కాస్ట్ కాబట్టి మనకి ఇప్పుడు చూపించే ఈ కింద ఉన్న స్టాక్ మొత్తం కూడా మనకి 650లో వచ్చేస్తుంది, ఫ్రీ షిప్పింగ్ అనమాట. అండ్ సైజ్ అయితే సింగిల్ సైజ్ అండి, వీటిలో అయితే సైజెస్ లేవు. అండ్ ఇది మనం వీడియోలో చూస్తుంది అయితే 28 సైజ్ అండి. ఇది కంప్లీట్ వెస్ట్రన్ వచ్చేస్తుంది. అండ్ స్లీవ్స్ కూడా మనకి పెద్దగా వస్తాయి అన్నమాట, ఇలా వస్తాయి. ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇలా ఉంటుంది. సో 28 సైజ్ ఇది మనకి. అండ్ ఇది ఇంకొకటి అండి, ఇది కూడా రఫుల్ స్లీవ్స్ తోటి వచ్చేసింది, 2 లేయర్స్ తోటి కంప్లీట్గా ఇలా ఉంటుంది. ఇవన్నీ కూడా సేమ్ సింగిల్ పీస్ కాబట్టి నేను కొంచెం ఫాస్ట్గా చూపిస్తున్నానండి, ఎందుకంటే ఇవి స్టాక్ కొంచెం ఎక్కువే ఉన్నాయి. ఇది 30 సైజు ఇలా ఉంటుంది, కొంచెం క్రష్ టైప్లో ఉండి ఇలా వస్తుంది అనమాట. సో ఏది తీసుకున్నా కూడా మనకి సేమ్ కాస్ట్ అండి. అండ్ ఇది వచ్చి మనకి పర్పుల్ షేడ్లో వస్తుంది, ఇలా ఉంటుంది. ఇదేంటంటే కొంచెం బుట్ట టైప్లో కింద కూడా మనకి ఇలాగ లోపలికి ఫోల్డ్ చేసి ప్రిల్స్ తోటి కుట్టడం వల్ల కింద కూడా మనకి బుట్టలాగా వచ్చేస్తుంది, వెస్ట్రన్ వస్తుంది. హ్యాండ్స్ దగ్గర మనకి ఇలాగ షోల్డర్ కట్ వచ్చేస్తుంది అనమాట, ఇలా ఉంటుంది. అండ్ ఇది సైజు మనకి 28 సైజ్ అండి. అండ్ ఇది మనకి హాఫ్ శారీ ఇందాక చూపించాం కదా పెద్ద వాటిలో, అలా వస్తుంది. హాఫ్ శారీ ఇలా స్టిచ్ చేసి వచ్చేస్తుందండి, దీనికే అటాచ్ అయ్యి ఉంటుంది. బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది. దీని సైజు మనకి 32 సైజ్ అండి. ఇది సేమ్ కాస్ట్లో వచ్చేస్తుంది. సో ఇవన్నీ మనకి ఇప్పుడు దసరా ఆఫర్ అని చెప్పేసి అని తక్కువకి ఇచ్చేస్తున్నాం అనమాట. ఇది వెస్ట్రన్ సాటిన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది, ఇలా ఉంటుంది. విత్ బెల్ట్ తోటి వచ్చేస్తుందండి, సేమ్ ఫ్యాబ్రిక్ తోటి బెల్ట్ వచ్చేస్తుంది. అండ్ సైజ్ వచ్చేసి మనకి 28 సైజ్ అండి. అండ్ ఇది కొంచెం మనకి ఇందాక పెద్ద సైజులో చూపించాం కదా, క్రష్ టైప్లో ఇలా వస్తుంది. స్లీవ్స్ కూడా ఇలాగా బుట్ట టైప్లో ఉంటాయి. అండ్ ఇది మనకి సైజు 30 సైజ్ అండి. అండ్ ఇది మనకి ఆలియా కట్ వస్తుందండి. ఆలియా కట్ మనం ఇంతకుముందు వీడియోస్లో కూడా పెట్టాం కదా, సో అలా వస్తుందన్నమాట. జార్జెట్ ఫ్యాబ్రిక్, స్లీవ్స్ కూడా 3/4 వచ్చేస్తాయి. అండ్ ఇది సైజు 32 సైజ్ అండి. 32 సైజ్ అంటే మనకి మన దగ్గర ఏంటంటే సైజెస్ ఇప్పుడు 32 సైజ్ అనుకోండి, చెస్ట్ వచ్చేసి 32 ఇంచెస్ వస్తుంది. అండ్ లెంత్ వచ్చేసి 42 ఇంచెస్ వస్తుంది అనమాట. ఇది హాఫ్ శారీ ఇలా వస్తుందండి మనకి. దీనికి ఇక్కడ అయితే స్టిచ్ చేసి వస్తుంది, ఇలా ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా ఇలా వస్తుంది. ఇది 28 సైజు, ఇది కూడా మనకి సేమ్ కాస్ట్.
ఇది ఇందాక క్రష్డ్లో ఇంకొక కలర్ చూపించాం కదండి, సేమ్ అందులోనే ఇది ఇంకొక కలర్ వస్తుంది. And size 30 size. ఇది కోట్ మోడల్లో వస్తుంది. Red and black colour combination. Coat అయితే దీనికి అటాచ్ అయ్యి వస్తుందండి. అండ్ ఇది సైజు 30 సైజు, సేమ్ కాస్ట్. ఇది కంప్లీట్గా కూడా మనకి నెట్టెడ్ టైప్ అండి, స్మూత్ నెట్ వస్తుంది. ఇలా ఉంటుంది. క్రీమ్ కలర్ దానికి మనకి సీ బ్లూ కలర్ కాంబినేషన్లో వస్తుంది అనమాట. ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా ఇలా వస్తుంది. 28 సైజ్ అండి ఇది. ఇది వచ్చేసి మనకి ఇందాక ఇంకో కలర్ కాంబినేషన్ చూపించాం కదండి, ఇందులో గ్రే కలర్లో చూపించాం కదా, సేమ్ అందులోనే మెరూన్ అండ్ క్రీమ్ కలర్లో వస్తుంది. అండ్ ఇది సైజు 26 సైజ్ అండి. ఇదైతే చాలా బాగుంది ఫ్యాబ్రిక్. సాటిన్ మీద వర్క్, మనకి ఇందాక పెద్ద సైజులో కూడా ఒకటి చూపించాం కదా సాటిన్ మీద వర్క్. సో ఆ కలర్ కాంబినేషన్ ఇందాక మనకు వచ్చింది ఈ కలర్ కాంబినేషన్లో వచ్చింది. ఇప్పుడు క్రీమ్ మీద వచ్చింది అనమాట. క్రీమ్ మీద బ్లూ వచ్చింది. బ్యాక్ సైడ్ అయితే ప్లెయిన్ వస్తుందండి. ఇది కూడా మనకి సింగిల్ పీసే ఉంది, 26 సైజు. అండ్ ఇది ఒకటండి, ఇది మనం ఇంత రెగ్యులర్ యూజ్ వస్తుంది. 26 సైజ్ అనమాట. ఇలా ఉంటుంది. కలర్ కాంబినేషన్ జస్ట్ మీకు తెలుస్తుంది అని చెప్పి నేను చూపిస్తున్నాను. ఇది మనకి సాటిన్ మీద క్రష్ టైప్లో వచ్చేసి పైన అంతా కూడా వైట్ కలర్లో వచ్చేసి రఫుల్ స్లీవ్స్ 2 లేయర్స్లో వచ్చేస్తుందండి. అండ్ సైజ్ వచ్చేసి మనకి ఇది 26, అన్ని మోస్ట్లీ 26, 28, 30, 32 సైజులోనే ఉన్నాయండి. ఇదైతే ఇలా ఉంటుంది. అండ్ ఇది సైజ్ వచ్చేసి మనకి 24 సైజ్ అండి. స్లీవ్స్ కూడా బుట్ట చేతులు వచ్చేస్తాయి అన్నమాట. ఇది క్రష్డ్ వస్తుందండి. జస్ట్ ఇది మీకు కలర్ కాంబినేషన్ కోసమే చూపిస్తున్నాను. ఇది కూడా 26 సైజ్ అండి. ఇది మనకి పీచ్లో కొంచెం డార్క్ షేడ్ వస్తుందండి. ఇది నెట్ అయితే మనకి చాలా అంటే చాలా సాఫ్ట్గా వస్తుందండి. రఫ్ అండ్ టఫ్గా ఎట్లానైనా యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇది సైజు కూడా 26 సైజ్ వస్తుందండి. దీనికి కూడా నెట్ స్లీవ్స్ వస్తాయండి ఫ్యాబ్రిక్ అయితే. అండ్ ఇది మనకి ఇది కొంచెం షైనీగా కొంచెం మెరుస్తుందండి, అంటే చెమ్కీస్ ఉన్నాయి అన్నమాట. ఇది ఇలా వస్తుంది. క్రీమ్ కలర్కి పీచ్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. అండ్ ఇది సైజ్ వచ్చేసి ఇది 24. ఇది మనం ప్రీవియస్ వీడియోస్లో కూడా పెట్టాము. చాలా అంటే చాలా బాగా మూవ్ అయింది ఐటమ్ ఇది మనకి. అప్పుడు కొంచెం కాస్ట్ ఎక్కువ ఉందండి, ఇప్పుడైతే కొంచెం కాస్ట్ తగ్గింది. ఇదైతే 28 సైజు, సింగిల్ పీస్ మాత్రమే ఉందన్నమాట.
ఇది ఇంకొక కలర్ కాంబినేషన్ అండి. సైజు 24 సైజ్ వస్తుంది. సేమ్ కాస్ట్ అండి ఇవి. సేమ్ అందులోనే అది స్లీవ్లెస్ కదా, ఇది వచ్చేసి రఫుల్ స్లీవ్స్ తోటి వస్తుంది. ఇలా ఈ టూ కలర్ కాంబినేషన్ తోటి వస్తుంది. అండ్ ఇది ఎల్లోకి పింక్ కలర్ కాంబినేషన్ తోటి ఇలా వస్తుందండి. బ్యాక్ సైడ్ కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది సైజు 30 సైజ్ అండి. ఇదైతే వెస్ట్రన్ అండి. మనకి ఇదంతా కూడా షోల్డర్ కట్ వచ్చేసి వస్తుంది. 28 సైజ్ వస్తుంది అనమాట. ఇదైతే మనకి కాస్ట్ తక్కువే పడుతుందండి, 550లో వస్తుంది. ఇది వచ్చేసి పింక్కి మనకి ఇలా ఈ కలర్ కాంబినేషన్ తోటి వచ్చేస్తుంది. కంప్లీట్గా కూడా వర్క్ వస్తుందండి. అండ్ ఇది సైజు 24 సైజు. ఇది కూడా లైట్ లైట్ కలర్ కాంబినేషన్లో వస్తుంది అనమాట. బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది. మనకి ఇప్పుడు నవరాత్రులకు వేయటానికి కానీ పిల్లలకి వీటిల్లో తీసుకుంటే మనం కొంచెం తక్కువ బడ్జెట్లో మనకి రీజనబుల్గా వస్తాయి అన్నమాట. 22 సైజు. ఎవరైనా సిస్టర్స్ ఉన్నా అలా కలర్ కాంబినేషన్లో కూడా వచ్చేస్తుందండి. ఇది కూడా 22 సైజులో ఇలా వస్తుంది. ఇది స్లీవ్స్ ఇలా వస్తాయండి. మనం ఇలాగా పైకి చేసుకోవచ్చు షోల్డర్ వరకు. అండ్ ఇది వచ్చేసి ఇలా మనకి ఇంతకుముందు వీడియోస్లో పెట్టాము, అప్పుడు కొంచెం కాస్ట్ ఎక్కువ ఉన్నాయండి. ఇది కూడా షోల్డర్స్ ఇలా వస్తాయి అన్నమాట. సేమ్ ఇందులోనే ఇది ఇంకో కలర్ కాంబినేషన్ ఇలా వస్తుంది. సో వీటిల్లో ఏది తీసుకున్నా కూడా మనకి 650 ప్లస్ షిప్పింగ్, సారీ షిప్పింగ్ అయితే మనకి ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుందండి. ఇది ఇంకొకటి. అండ్ ఇది సైజ్ వచ్చేసి మనకి 32 సైజు. మనకి వీడియోలో చూస్తుంటేనే తెలుస్తుందండి, సైజ్ కొంచెం పెద్దగా ఉంది. ఇది 22 సైజ్ అండి. అండ్ ఇది 24, మోస్ట్లీ 22, 24, ఇది కూడా 24ఏనండి. అండ్ ఇది కూడా 22 సైజు. సో వీటిల్లో ఏది తీసుకున్నా కూడా మనకి సేమ్ కాస్ట్లో వచ్చేస్తుంది. నవరాత్రి స్పెషల్ చాలా అంటే చాలా కొత్త కొత్త కలర్ కాంబినేషన్ తోటి వచ్చాయండి. ఇవన్నీ కూడా మనకి స్మాల్ సైజు 20 సైజ్, 18 సైజ్ నుంచి కూడా మనకి ఇవి స్మాల్ సైజ్ అండి. ఇది 18 సైజు, 18 సైజ్ నుంచి 32 సైజ్ వరకు ఉన్నాయి. అండ్ పెద్ద సైజులో అయితే మనకి ఇందాక చూపించాం కదా, అవే ఉన్నాయి. బట్ ఈ స్మాల్ సైజులో అయితే ఎక్కువ కలర్ కాంబినేషన్స్, ఎక్కువ కలెక్షన్స్ ఉన్నాయి అన్నమాట మనకి. అండ్ ఇవన్నీ కూడా నేను సైజెస్ అయితే చెప్తానండి మీకు, ప్రతి ఒక్కటి కూడా ఉన్నాయి కాబట్టి ఇంక సైజెస్ చెప్పాల్సిన పని లేదు. అండ్ కాస్ట్ ఏంటంటే మనకి ఇలాగా ఫ్రాక్ టైప్లో ఉందనుకోండి, రెండు అటాచ్ అయ్యి ఉంటే మాత్రం 950లో వచ్చేస్తుందండి. అండ్ ఇలాగా మనకి స్కర్ట్ బ్లౌజ్ పీసు ఇలా 2 పీసెస్ టైప్లో కానీ ఉంటే మనకి 1099లో వచ్చేస్తుంది.
సో ఇంకా అన్నీ కూడా సేమ్ కాస్ట్. స్మాల్ సైజ్ అయితే కాస్ట్ తగ్గుతాయండి. స్మాల్ సైజ్ కావాల్సిన వాళ్ళు వాట్సాప్లో మెసేజ్ చేయండి. అండ్ ఇది వచ్చేసి మనది కంప్లీట్ ఆన్లైనే వస్తుందండి. మనకి కొరియర్ ఎక్కడికైనా పంపిస్తాము. డిటీడీసీ ఉంది, లేదు అది లేని వాళ్ళకి మనకి బై పోస్టల్ ద్వారానైనా కూడా పంపిస్తాము. ఇలా ఉంటుంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా ఇలా వచ్చేస్తుంది. బ్యాక్ సైడ్ ఫ్రంట్ ఎలా ఉందో బ్యాక్ సైడ్ కూడా అలానే ఉంటుంది. బట్ టాప్ ఒక్కటే ఫ్రంట్ అయితే వర్క్ ఉంటుంది, బ్యాక్ సైడ్ ప్లెయిన్ వచ్చేస్తుందండి. అండ్ హిప్ దగ్గర బెల్ట్ వస్తుంది. అండ్ ఈ చున్నీ ఏంటంటే దీనికే కూడా అటాచ్ అయి ఉంటుంది అనమాట. ఇదంతా కూడా చిన్న చిన్న చెమ్కీ వర్క్ వచ్చేస్తుందండి. మనం ఇలా చూడొచ్చు. కలర్ కాంబినేషన్ అయితే ఇది చాలా బాగుంది. మనకి ఇక్కడ వచ్చేసి లైట్ కలర్, ఇక్కడ డార్క్, అండ్ ఇక్కడ బోర్డర్ వచ్చేటప్పటికి లుక్ అయితే చాలా బాగా తెలుస్తుందండి. అండ్ వీటన్నిటికి కూడా స్లీవ్స్ అయితే వస్తాయండి. ఫ్యాబ్రిక్ లోపల వచ్చేస్తుంది అనమాట. అండ్ స్లీవ్స్కి ఏంటంటే మనకి జార్జెట్లు ఇచ్చాడండి. ప్లెయిన్ ఇచ్చి దానికే సాటిన్ లైనింగ్ కూడా ఇచ్చాడనమాట. మనం అటాచ్ చేయించుకోవచ్చు. ఇలా ఉంటుంది. సో కాస్ట్ అయితే అన్నిటికీ చెప్పాను కాబట్టి జస్ట్ మీకు కలర్ కాంబినేషన్స్ అయితే చూపిస్తానండి నేను. అండ్ ఇది 2 పీసెస్ టైప్లో వస్తుంది. హిప్ దగ్గర బెల్ట్ వచ్చేస్తుందండి. ఇదంతా కూడా మనకి కంప్లీట్ వర్క్ వస్తుందండి. నెక్ చుట్టూ కానీ ఇక్కడ ఒక ఫ్లవర్ కానీ, అండ్ చున్నీ అయితే కంపల్సరీ వస్తుందండి ఇలాంటి వాటికి. అలానే బుట్ట చేతులు వస్తాయి. బ్యాక్ సైడ్ మొత్తం ఇలా వస్తుంది అనమాట. ఫ్రంట్ ఎలా ఉందో బ్యాక్ కూడా అంతే ఉంటుందండి. ఓన్లీ బ్లౌజ్ పీస్ ఒక్కటే మనకి ఫ్రంట్ వర్క్ వచ్చేస్తుంది, బ్యాక్ సైడ్ ప్లెయిన్ ఉంటుంది. అండ్ ఇది ఫ్రాక్ అండి, ఇలా వస్తుంది. కలర్ కాంబినేషన్ అయితే మీరు వీడియోలో చూసుకోవచ్చు. అండ్ ఇది ఇంకో కలర్ కాంబినేషన్ అండి. ఇది ఫ్రాక్ మోడలే. నేను ఫ్రాక్ స్కర్ట్ అనేది నేను మీకు వీడియోలో చెప్తానండి. ఎందుకంటే ఇది ఫెస్టివల్ సీజన్ కాబట్టి కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంటాయండి. మీరు కొంచెం త్వరగా ఆర్డర్ చేస్తే ఆ టైంకి ఉంటే నేను ఇది పంపిస్తాను, లేదంటే వేరే కలర్ కాంబినేషన్ ఉందంటే నేనైతే ఇన్ఫామ్ చేస్తాను అనమాట. అండ్ ఇది కూడా ఫ్రాక్ వచ్చేస్తుంది. ఇది ఫ్రాకేనండి. బట్ దీనికి ఏంటంటే ఈ ఫ్రాక్కి చున్నీ అనేది ఇచ్చాడు. బ్లూకి మనకి పింక్ షేడ్లో వచ్చేస్తుంది అనమాట. బుట్ట చేతులు వస్తాయి. ఇదైతే కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. పీచ్ కలరు మనకి ఇది కొంచెం లుక్ అనేది గ్రాండ్గా వస్తుంది అనమాట. బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది. ఇది మనం వీడియోలో చూస్తుంది చిన్న సైజ్ చూస్తున్నాం కాబట్టి పెద్ద సైజ్ కూడా ఉన్నాయండి మనకి ఇవి. ఇది వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది మనకి ఏంటంటే అండి కొత్త పీస్ కదా, ఫ్రిల్స్ మొత్తం ఉండటం వల్ల మనకి ఇలా దగ్గర దగ్గర కనిపిస్తుంది. అండ్ వీటి చూడొచ్చు, మనకి లోపల అయితే సాటిన్ లైనింగ్ వస్తుంది. అండ్ దాని లోపల నెట్ వస్తుంది. అండ్ దాని లోపల కాటన్ లైనింగ్ కూడా వస్తుందండి. మనకు వీటన్నిటికి కూడా కంపల్సరీ లైనింగ్ అయితే వస్తుంది. అండ్ ఇది 2 పీసెస్ సెట్ అండి. మనకి ఇక్కడ చూస్తే తెలుస్తుంది. చున్నీ వచ్చింది, కంప్లీట్ వర్క్, బుట్ట చేతులు వచ్చేస్తాయి.
అండ్ ఇది ఇంకో కలర్ కాంబినేషన్. ఇది కూడా టూ పీసెస్ సెట్ అండి. ఇలా ఉంటుంది. జస్ట్ మీరు కలర్ కాంబినేషన్స్ అయితే చూడండి. ఈసారి చాలా అంటే చాలా వెరైటీస్ వచ్చాయి మనకి. ఇన్ని మనం షాప్స్ తిరిగి ఫ్యాబ్రిక్స్ తీసుకొని స్టిచ్చింగ్ చేయించే బదులు మనకి ఇప్పుడు స్టిచ్చింగ్ కాస్ట్ 2000 వరకు ఛార్జ్ చేస్తున్నారు. ఇదైతే గ్రీన్ అండి, ఎవర్ గ్రీన్ అని అన్నట్లు మనకి చాలా బాగుంటుంది. గ్రాండ్ లుక్ వచ్చేస్తుంది అనమాట. ఇది ఇంకో కలర్ కాంబినేషన్, ఇలా ఉంటుంది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. అండ్ ఇంకొకటి, ఇది కూడా బుట్ట చేతులు వచ్చేస్తాయి అనమాట. అండ్ సేమ్ అందులోనే ఇది ఇంకో కలర్ కాంబినేషన్. అండ్ ఇందులో స్మాల్ సైజులో మనకి ఇందాక పలాజో సెట్ చూపించాం కదా, సో అలా కూడా వస్తాయి అన్నమాట. ఇలా ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి మనకి 1000లో వచ్చేస్తుందండి. ఇందులో అయితే కలర్స్ ఉన్నాయి, నేను చూపిస్తానండి కలర్స్ మీకు ఏదైనా.